నమస్తే, welcome to political fire. Telugu రాష్ట్రాల్లో పొలిటికల్ దంగల్ సెగలు పుట్టిస్తోంది. తెలంగాణలో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. ఎన్నికల్లో ఓటమి నుంచి తేరుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తుంటే బీజేపీ కాంగ్రెస్ మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. డైలాగులు తూటాల్లా పేలుతున్నాయి. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సంచలన కామెంట్స్ తో సెగలు పుట్టించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేందుకు కేసీఆర్ కుట్ర చేస్తున్నారని, ఎంపీ ఎన్నికల తర్వాత ఏదైనా జరగొచ్చు మిత్రమా అంటూ చేసిన వ్యాఖ్యలు మంటలు రేపాయి.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులతోని నాయకులు కేసీఆర్తో టచ్ లో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోవర్ట్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పిండు నేను, చాలా మందికి కేసీఆర్ పైసలు ఇచ్చిండు. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. కేసీఆర్ మూర్ఖత్వపు ఆలోచన వల్ల, కేసీఆర్ కుట్రల వల్ల ఏదైనా జరగచ్చు. కేసీఆర్కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు. ఏదైనా చేస్తాడు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు. అది చేసి చేస్తాడు, వాళ్ళు బీజేపీ నూకే ప్రయత్నం చేస్తాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ కేసీఆర్ సంగతి చూడరు. ఫస్ట్ మీరు ఒక బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ బీజార్ బీజేపీ ఒక్కరే ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి మేము కలిసి పోటీ చేస్తాం ఎప్పుడైనా. మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి కేసీఆర్ చూస్తారు ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న
కాంగ్రెస్ పని ఖతమయ్యే ఛాన్స్ ఉందని బండి సంజయ్ చెప్తుంటే కౌంటర్ అటాక్ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. మమ్మల్ని ముట్టుకునే ధైర్యం ఎవరికీ లేదంటూ ఫైర్ అయ్యారు. బండి సంజయ్ వ్యాఖ్యలు చూస్తుంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య అవగాహన ఉందనే విషయం స్పష్టంగా అర్థమవుతుందన్నారు పొన్నం ప్రభాకర్.
పార్టీ టీఆర్ఎస్ ఒకటే అంటే కొంతమంది నమ్మిరు, కొంతమంది నమ్మలే. కానీ ఇవాళ కరీంనగర్ కాబోయే మాజీ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ కూలగొట్టబోతుంది అని చెప్తున్నాడంటే వీళ్ళిద్దరి మధ్యలో అవగాహన ఉంది. వాళ్ళ సమాచారం వీళ్లకు, వీళ్ళ సమాచారం వాళ్ళకు తెలుస్తుంది అనేది మరొక్కసారి నిదర్శనమైంది. టీఆర్ఎస్ పార్టీ అసహనంగా వ్యవహరిస్తుండొచ్చు, టీఆర్ఎస్ పార్టీ లోపాలన్నీ బయట పెడుతున్నాం కావచ్చు, వాళ్ళకి ఆగ్రహం ఉండొచ్చు. కానీ ప్రభుత్వాన్ని కూలగొట్టేంత శక్తి, ధైర్యము అటువంటి పరిస్థితి ఉన్నదని నేను అనుకుంటలేను. కాంగ్రెస్ పార్టీ కూడా అంత బలహీనంగా ఉందని నేను అంటలేను. ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేని ముట్టేటువంటి ధైర్యం వేరే ఇతర రాజకీయ పార్టీలకు లేదు. బీఆర్ఎస్ సాఫ్ చేయాలి, అభివృద్ధి మీరు మేము చేసుకుందాం అంటాడు. నిన్నటిదాకా డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు, వంద సీట్ల డిపాజిట్ రాలే. ఈ నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల ఎంపీగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం తెచ్చినావో చర్చకు రావాలి, లేదా ప్రజలకు చెప్పాలి. ప్రజలకు కనబడని మీరు ఐదు సంవత్సరాలు ఈ దేశంలో ఎవరైనా వైఫల్యం పొందిన ఎంపీ అంటే అలా.
పొన్నం వ్యాఖ్యలను తిప్పికొట్టారు బండి సంజయ్. ఏదో జిల్లా మంత్రివని ఊరుకుంటుంటే ఎందుకు సోదరా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటూ ఫైర్ అయ్యారు. కేటీఆర్ను తిడుతుంటే తమరు ఎందుకు రియాక్ట్ అవుతున్నారో చెప్పండి అంటున్నారు బండి సంజయ్.
కేటీఆర్ కొడుకు ఎంత అహంకారం ఉందో పొన్నం ప్రభాకర్కి ఎంత అహంకారం ఉంటుంది. అంటే గెలగద్దు. నేనంటే ఆయనంటే గౌరవం ఇచ్చిన మనోడే కొత్తగా మంత్రి అయ్యిండు, అనవసరంగా ఆయన విమర్శలు చేయని చెప్పి రెండు మూడు సార్లు పొన్నం ప్రభాకర్ గారు నన్ను తిట్టినా కూడా, చిల్లర చిల్లర నా మీద మాట్లాడినా కూడా సంస్కారంగానే వ్యవహరించింది. కానీ ఆయన మితిమీరిపోతున్నది. కేసీఆర్ కొడుకుని అంటే పొన్నం ప్రభాకర్ కోపం వస్తుంది. మీకు అసలు విషయం అది. కేసీఆర్ కొడుకుని తిడితేనే కోపం వస్తుంది. ఈయన కరీంనగర్లో పోటీ చేయకుండా ఎవరితో కాంప్రమైజ్ అయ్యిండు? హుస్నాబాద్కు ఎందుకోసం పోయిండు? బండి సంజయ్ అంటే అంటే బండి సంజయ్ అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏది మాట్లాడితే అదే పొన్నం ప్రభాకర్ మాట్లాడతాడు. టీఆర్ఎస్ వాళ్ళు ఏది విమర్శిస్తున్నాను సేమ్ పొన్నం ప్రభాకర్ గారే విమర్శిస్తాడు, ఇక వేరే విమర్శించాడు. ఇక ఎవరు ఎవరితో కాంప్రమైజ్ మొత్తం ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీ నాయకులు కేసీఆర్ కొడుకు వల్ల ఎట్లా బీఆర్ఎస్ పార్టీ నాశనమైందో పొన్నం ప్రభాకర్ లాంటి వ్యక్తుల వల్ల మీ పార్టీ నాశనం అవుతుంది. కంట్రోల్లో పెట్టుకోండి. విమర్శించినప్పుడు ఏది పడుతుంది, సంచలనాల కోసం మాట్లాడు, తీవ్రలో బ్రేకింగ్ల కోసం తిట్టే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు హర్షించారు. నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా, కలిసి వద్దామని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలు అంటుంటే మీరు బీఆర్ఎస్ పార్టీలు విమర్శక మమ్మల్ని తిడితే.
బండి వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ కూల్గా రియాక్ట్ అవుతూనే స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. సంజయ్ గారు మమ్మల్ని అప్రమత్తం చేశారు, కానీ ఒకవేళ అదే జరిగితే కాంగ్రెస్ను ఎవరూ ఆపలేరు అంటూ హెచ్చరించారు. చూస్తూ ఊరుకోం సోదరా, ఏం చేయాలో మా లెక్కలు మాకున్నాయని తేల్చేశారు.
తెలంగాణ ప్రభుత్వం లేదంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దాని వైపు కన్నెత్తి చూసినా, ఎవరైనా ఎలాంటి ప్రమాదాలు తేవాలని చూసినా వాళ్ళ పార్టీల నామరూపాలు లేకుండా తెలంగాణలో చేసుకునే బాధ్యత ప్రజలు తీసుకుంటారు. మిత్రుడు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని చూస్తే మమ్మల్ని ఏదో అలర్ట్ చేసినట్టుగా కనపడ్డా సరే, అటువైపు బీఆర్ఎస్ బీజేపీ మైత్రి తెలుసుకోవాలని చెప్పి మిత్రునికి సూచిస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల మీకున్న ప్రేమను హర్షిస్తున్నప్పటికి కూడా మీ పార్టీ బీఆర్ఎస్తో చేస్తున్న అనైతిక రాజకీయ రహస్య ఒప్పందం మాకు స్పష్టంగా తెలుసు. ఈ ప్రకటన చూసిన వాళ్ళు ఏంటంటే, ఒకటి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏదో ఇలా మిలాఖత్ రాజకీయాలు చేస్తున్నట్టుగా కనపడుతుంది, మరొక వైపు ఏమో కాంగ్రెస్ లో ఉన్న ఎమ్మెల్యేలే బీఆర్ఎస్ వైపు చూస్తున్నట్టుగా అనిపించడానికి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆ పరిస్థితి వస్తే అంతకంటే ఎక్కువ ప్రణాళికలు, వ్యూహాలు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నాయి.
రేవంత్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నారంటూ బీజేపీ చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి స్పందించారు. అవునండి, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్కసారి వెళ్లలేదు కనుకే తెలంగాణకు రావాల్సిన ప్రయోజనాలు రాలేదు. అందుకే మా ముఖ్యమంత్రి గారు అందరినీ కలిసి అన్ని తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఉన్నారని కౌంటర్ వేశారు.
ఢిల్లీలో వెళ్లకుండా పది సంవత్సరం పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణకు రావాల్సినటువంటి ప్రాజెక్టుల గురించి కానీ నిధుల గురించి కానీ సరైన సమయంలో అడగకపోవటం వల్లనే తీవ్రమైన నష్టం జరిగింది. తప్పనిసరిగా ఢిల్లీ వెళ్లాల్సిన పరిస్థితే. ఢిల్లీలోనే మన కేంద్ర ప్రభుత్వం హెడ్ క్వార్టర్ ఉంది. అక్కడ ప్రధానమంత్రులు, ఇతర మంత్రులు అక్కడే ఉంటారు. అందువల్లనే ముఖ్యమంత్రి గారు అక్కడ పోయి రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన సమస్యల్ని వారితో మాట్లాడి రావటం జరిగింది. ఆ పోయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్ కూడా ఢిల్లీలోనే ఉంటుంది కాబట్టి అక్కడ.
కాంగ్రెస్ హత్య రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు మాజీ మంత్రి కేటీఆర్. తాము గతంలో ఎప్పుడూ ప్రోత్సహించలేదని, ఇక నుంచి ఇలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సూచించారు. మంత్రి ఇలాఖాలో జరగడం వెనుక ఆయన సమాధానం ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు కేటీఆర్.
తెలంగాణలో ఎన్నడూ కూడా హింసాయుతమైన ఒక సంస్కృతి, ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి, ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎన్నడూ కూడా లేదు. కానీ ఈరోజు చాలా విచిత్రమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా కొల్లాపూర్ నియోజకవర్గంలో ఈరోజు ఇక్కడ మా సోదరుడు మల్లేష్ గారు ఈ రకంగా మర్డర్ జరిగింది, అది కూడా రాజకీయ కక్షా కార్పణ్యాలతో జరిగింది అని తెలవంగానే పెద్దలు కేసీఆర్ గారు కూడా తీవ్రంగా కలత చెందారు, బాధపడ్డారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను కోరేది, ఇక్కడ ఉన్న మంత్రి గారిని కూడా నేను కోరేది, ఈ రకమైన సంస్కృతి మనకు మంచిది కాదు. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపులు ఓటములు, ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడొచ్చు. మీరు గతంలో మంత్రిగా ఉన్నారు, తర్వాత మాజీ మంత్రి అయ్యారు, ఈరోజు మళ్ళీ మంత్రి అయ్యారు. ఈ రకమైన ఈ రకమైన సంస్కృతి, ఈ రకమైన దాడులు, లేదా ఆంబోతులు కొట్లాడుకుంటే మధ్యలో లేగదూడలు చనిపోయినట్టు కార్యకర్తల్ని ఇందులో సమిధలుగా చేసే ఏదైతే ఈ సంస్కృతి ఉందో ఇది మంచిది కాదు.
Bharat Jodo న్యాయ యాత్రలో భాగంగా మోదీ సర్కారుపై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. మణిపూర్లో మారణహోమం జరిగితే కనీసం ప్రధాని పర్యటించకపోవటం దేనికి సంకేతమన్నారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్యాయం జరిగినందునే యాత్ర చేస్తున్నానని చెప్పారు రాహుల్.
लाखों लोगों को नुकसान हुआ, भाई बहन, माता पिता आंखों के सामने मरे, और आज तक आज तक हिंदुस्तान के प्रधानमंत्री मणिपुर में आपके आंसू पोंछने, आपसे गले लगने, आपका हाथ पकड़ने नहीं आए। शर्म की बात। Why Nyaya Yatra? Because we are going through a period of great injustice in India, social, economic and political injustice.
Rahul గాంధీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అవునండి, మీ న్యాయయాత్ర మీకు చాలా అవసరం. అసలు గల్లీలో కూడా లేని పార్టీని ఢిల్లీ స్థాయిలో నిలబెట్టాలంటే తిరగక తప్పదంటూ సెటైర్లు వేశారు.
కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అన్యాయానికి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ద్రోహానికి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అవినీతికి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గానికి ప్రజలు గుర్తించి ఆ పార్టీని దగ్గర తీర్చలేరు. కాబట్టి అది వాళ్ళు ఏమనుకుంటారు, అన్యాయం అనుకుంటున్నారు వాళ్ళు. ప్రజలు ఏదైతే కాంగ్రెస్ పార్టీని ఓడించారో, ఇటీవల మళ్ళీ ఓడించారో, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, అది అన్యాయం అనుకుంటున్నారు. కాబట్టి అలా అన్యాయం అనుకుంటే మేమేం చేయలేం. న్యాయయాత్ర కాంగ్రెస్ న్యాయయాత్ర చేస్తున్నాం, చేయాలా? తప్పులన్నీ ప్రతి ఊరూర పోయి ముక్కు నేలకు రాసి గత డెబ్బై సంవత్సరాలుగా మా కుటుంబము మా మా కుటుంబం చేసినటువంటి తప్పులకు క్షమా కోరుకుంటూ యాత్ర చేస్తున్నాడు. చేయని తప్పేముంది?
Welcome back. AP లో ఎన్నికల సమరం దగ్గర పడుతుంది కదా, సమర శంఖం పూరించేశారు. సందు దొరికితే చాలు దబిడి దిబిడే అనే రేంజ్లో రెచ్చిపోతున్నారు. సంక్రాంతి పండుగ కదా, ఇప్పుడేం విమర్శించుకుంటారు అనుకుంటే పొరపాటే. పండగని చూడలేదు, పాపమని కనకరించలేదు, పంచుల వర్షం కురిపించారు. AP లో రాక్షస పాలన అంతమవుతుందని చెప్తున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. భోగి మంటల్లో ప్రభుత్వం వేసిన జీవోలు కాల్చేసి ఉందిలే మంచి కాలం ముందు ముందున అంటూ హామీలిచ్చారు.
భవిష్యత్తు మంది తప్పకుండా అమరావతి కేంద్రంగా మన రాజధానిగా ఇక్కడి నుంచే పరిపాలనే కాదు అభివృద్ధి కూడా ఈ సంక్రాంతి నాంది పలుకుతుంది. నలభై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను కానీ నా జీవితంలో ఏ ముఖ్యమంత్రిని చూడలేదు. ఇది ఒక విధంగా చెప్పాలంటే చీకటి రోజులు. నాలుగు ఐదు సంవత్సరాలు ఈ అమరావతి ఒక దానికి ఒక ఉదాహరణ. మీరు బండి ఇబ్బందులు చూస్తే మాట్లాడతాను, మీరు బండి ఇబ్బందులు అయితే పగవాడికి కూడా రాకూడదు, అన్ని ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ఆ చీకటి జీవోలన్నీ తగలబెట్టాం. ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారు మేమిద్దరం హామీ ఇస్తున్నాం, మన రాజధాని అమరావతి. ఈరోజు ఇది ఒక దేవతల రాజధాని. ఇది అలాంటి దేవతల రాజధానిని రాక్షసులు చెరబట్టారు. ఇప్పుడు రాక్షస వధ కూడా అయిపోయింది, సైకో వధ కూడా అయిపోతుంది. తొందరలో కౌంట్ డౌన్ కూడా ప్రారంభమైంది. ఎనభై ఏడు రోజులే లెక్క పెట్టుకోండి. ఇంకా ఈ రోజు నుంచి ఎనభై ఏడు రోజులు కౌంట్ డౌన్ ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాం, ఈ అమరావతి నుంచే ప్రారంభిస్తున్నాం. లెక్క
టీడీపీ జనసేన కలవడానికి కారణం ఉందన్నారు జనసేనాని పవన్ కళ్యాణ్. ప్రజలు అనుభవిస్తున్న బాధను కళ్లారా చూశామండి, విముక్తి కలిగించడానికి జట్టు కట్టామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, ప్రజలకు మేలు చేస్తామన్నారు. పొర్రపాటున మళ్లీ జగన్ అధికారంలోకి వచ్చారా రాష్ట్రం అంధకారంలోకి వెళ్లినట్లే ప్రజల్లారా, తస్మాత్ జాగ్రత్త అంటూ హెచ్చరించారు పవన్.
సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి పీడ పట్టింది. ఆ పీడ తొలగిపోయే టైం అయింది. ఆ కీడుని, ఆ పీడని ఈ రోజున భోగి మంటల్లో కాల్చేసాం. ఈరోజు ఈ రోజున తెలుగుదేశం కానీ జనసేన రెండు కలిసి ఉన్నాయంటే మీ అందరి ఆవేదన, ఏడుపు ఆ రోజు నన్ను కలిచేసింది. ఏదైతే తెలుగుదేశం జనసేన కలవకూడదు, విడిపోయే పోటీ చేయాలి, విడిపోయే పోటీ చేస్తే ఇంకొకసారి వైఎస్ఆర్సీపీ వస్తే, ఇంకొకసారి కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇంకా మనం మర్చిపోవచ్చు దీని భవిష్యత్తు, చీకటి భవిష్యత్తు ఇది. ఆ చీకటి భవిష్యత్తు ఉండకూడదు, వెలుగు నింపాలి. అందుకని ఈ భోగి రోజున మనం జనసేన తెలుగుదేశంతో కలిసి ఒక సుస్థిరమైన ప్రభుత్వం స్థాపించాలి, మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటాం. వచ్చే సంవత్సరం జనసేన తెలుగుదేశం ప్రభుత్వంతో అద్భుతంగా మనందరం ఇక్కడ సంక్రాంతి జరుపుకుందాం తెలియజేసుకుంటాం.
సత్తెనపల్లిలో సంక్రాంతి వేళ మంత్రి అంబటి రాంబాబు ధూమ్ ధామ్ అంతా ఇంతా కాదు, మళ్లీ ట్రెండింగ్లోకి వెళ్లే రేంజ్లో ఇరగదీశారు. అంతేనా, ప్రతిపక్షాలపైన పంచులు పేల్చారు. పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా తాను సంక్రాంతి రోజు సంబరాల రాంబాబునే, తర్వాత పొలిటికల్ రాంబాబునండి అంటూ సెలవిచ్చారు. చంద్రబాబు పవన్ పొత్తును ప్రజలు భోగిమంటలో వేశారంటూ సెటైర్లు వేశారు.
చేస్తూ ఏంది ఇలా నన్ను నన్ను ఏదో సంబరాలు రాంబాబు అన్నారు. నేను సంబరాలు రాంబాబునే అని చెబుతున్నాను. ఏముంది దానిలో? సంక్రాంతికి సంబరాలు రాంబాబునే, దానిలో అనుమానం ఏముంది? సంక్రాంతికి సంబరాలు రాంబాబుని, సంక్రాంతి దాటితే పొలిటికల్ రాంబాబుని. ఆ వ్యత్యాసాన్ని గమనించలేని పిచ్చి రాజకీయ నాయకులు చేసేటటువంటి తప్పుడు ప్రచారం నా క్యారెక్టర్ పెట్టి కించపరచాలని ప్రయత్నం చేశారు. నేనేం కించపరిచే కించపరిస్తే కించపరేవాడిని కాదు. నాకు చాలా అనుభవం ఉంది, చాలా మెచ్యూర్డ్గా వ్యవహరిస్తాను, దేన్నైనా స్వీకరిస్తాను, విమర్శను స్వీకరిస్తాను, విమర్శకు తగు విమర్శ ప్రతి విమర్శ చేస్తాను, నాకు అలవాటు. వాళ్ళిద్దరిని తగలబెడతారు రేపు ఎన్నికల్లో. చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని అపవిత్రమైనటువంటి ఆ పొత్తుని భోగి మంటలో వాళ్ళు కాగితాలు తగిలేశారు. వాళ్ళ పొత్తుని రేపు ఎన్నికల్లో తగలేస్తారు.
Chandrababu Pawan కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి రోజా. ప్రభుత్వ జీవోలు భోగిమంటల్లో కాల్చినంత మాత్రాన ప్రజల గుండెల నుంచి జగన్ను చెరిపివేయలేరన్నారు. హామీలు ఇచ్చాం, అమలు చేశామండి. ఎన్ని కుట్రలు చేసినా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వమే గెలుస్తుందని ఇది రాసి పెట్టుకోండి అంటూ ఫైర్ అయ్యారు రోజా.
అండ్ సంక్రాంతి అనగానే మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ నుంచి అందరూ ఊర్లకు వెళ్ళటం. అలాగే ఈరోజు హైదరాబాద్ నుంచి బయలుదేరిన non local politicians Chandrababu Naidu కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ పార్టీలో కొంతమంది ఏదో విజయవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని తగలబెట్టారంటే ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ప్రజలేమంటున్నారంటే ప్రజలకి మోసం చేసి గతంలో వాళ్ళ అధికారంలో రావటానికి ఆరు వందల హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశారో వాటిని ప్రజలు గమనించి టూ థౌజండ్ నైన్టీన్లోనే ఆ పార్టీలని ఆల్మోస్ట్ తగలబెట్టారు. మిగిలిన దాన్ని ఈరోజు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో పూర్తిగా తగలబెట్టేసి.
టీడీపీ జనసేనపై మంత్రి రోజా ఫైర్ అవుతుంటే కూల్గా కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారని అబద్ధాలు చెప్పొద్దు మేడం, తొంభై తొమ్మిది శాతం హామీలు ఎగ్గొట్టారు అంటూ పంచులు పేల్చారు. మీరు ఊహల్లో విహరించడంలో తప్పులేదు, కానీ ప్రజలు మరొకటి డిసైడ్ అయ్యారని చెప్పారు.
ఏదైతే గత నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన సాగుతుందో దానికి ఈ పండగ తర్వాత ప్రజలు చరమగీతం పాడబోతా ఉన్నారు. మళ్ళీ కొత్తగా రేపు ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో ఒక ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోతుంది అని ఒక ఆనందం ప్రజల్లో కనిపిస్తూ ఉంది. మరి ఆ రోజు ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో అనేక రకాల ఫాల్స్ ప్రామిసెస్ చేసి అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా పోయిన విషయం ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒక్క వర్గం అంటే ఒక వర్గం కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో సంతోషంగా లేని విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అటు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు సంతోషంగా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఇది వాల్టి political fire. Keep watching ten T V, the unbiased news channel.